అందరికీ నమస్కారం. 2026వ సంవత్సరం ఫిబ్రవరి మాసం 18వ తేదీ బుధవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ యొక్క రాశి వ్యక్తులు రేపు మీ యొక్క జీవితంలో ఒక చిన్న మార్పు భవిష్యత్తులో పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. మీరు ఈ రోజు తీసుకునే ఒక నిర్ణయం మీ యొక్క గౌరవాన్ని, మీ యొక్క స్థాయిని, మీ యొక్క ఆర్థిక స్థితిని పూర్తిగా మార్చగలదు. ఈ యొక్క వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే మధ్యలో చెప్పే ఒక సూచన మీ యొక్క అదృష్టాన్ని మలుపు తిప్పే శక్తిని కలిగి ఉంటుంది. మరియు చివరిలో చెప్పే పరిహారాలు తప్పక పాటించండి. జై గణేష. రేపటి రోజు ఈ యొక్క రాశి వారికి ఆత్మ పరిశీలన రోజు. మీరు చేసే ప్రతి పనిలో ఒక ఆలోచనతో, ఒక లెక్కతో ఉంటుంది. అదేవిధంగా బుధ గురు ప్రభావం వలన మీ యొక్క మాటల్లో స్పష్టత ఉంటుంది. మీ మాట వింటారు, గౌరవిస్తారు, కానీ కొద్దిగా ఓపిక ఉండాలి. మీరు అనుకున్నది వెంటనే జరగకపోయినా సరే నిరాశను మాత్రం పడవద్దు. ఉద్యోగపరంగా చూస్తే మీ యొక్క కృషికి గుర్తింపు పొందే సూచనలు కూడా ఉంటాయి. పై అధికారుల దగ్గర మీ యొక్క పేరు మంచి అభిప్రాయంతో వినిపిస్తుంది. కొంతకాలంగా ఎదురు చూస్తున్నటువంటి ప్రశంస లేదా కొత్త బాధ్యత కూడా రావచ్చు. అయితే చిన్న చిన్న పొరపాట్లు జరగకుండా జాగ్రత్త పడాలి. డాక్యుమెంట్స్, ఆన్లైన్ పనులు 2 సార్లు చెక్ చేయండి. వ్యాపారస్తులకు రేపు మితమైనటువంటి లాభాలు ఉంటాయి. కొత్త ఒప్పందాలు వెంటనే ఫలితం ఇవ్వలేకపోయినా భవిష్యత్తులో లాభం మాత్రం ఉంటుంది. భాగస్వామ్య వ్యవహారాలలో స్పష్టత ఉంటుంది. ఎవరినైనా నమ్మే ముందు వారి మాటల కంటే వారి యొక్క పనితనాన్ని మాత్రం గమనించండి. ఆర్థిక స్థితి స్థిరంగా ఉంటుంది. పెద్దల ఖర్చులు తప్పించుకోవటం చాలా మంచిది. ఖర్చులను అదుపులో పెట్టుకోవాలి. ఇల్లు లేక కుటుంబ అవసరాల కోసం డబ్బు వెచ్చించాల్సి కూడా ఉంటుంది. అప్పు ఇచ్చే ముందు ఆలోచించండి. మీరు సేఫ్గా ఉండే విధంగా ప్లాన్ చేసుకోండి. కుటుంబ పరంగా చూస్తే మీ యొక్క మాట వలన చిన్న అపార్థం రావచ్చు. కాబట్టి సున్నితంగా మాట్లాడండి. పెద్దల మాట మీద మంచితనంగా ముందుకు వెళ్ళండి. తల్లిదండ్రుల ఆరోగ్యం మీద శ్రద్ధను తీసుకోండి. ఇంట్లో శుభ కార్యక్రమాల గురించి చర్చలు మొదలయ్యే అవకాశం ఉంటుంది. ప్రేమ మరియు దాంపత్య జీవితం పరంగా మీరు భావోద్వేగంగా ఉంటారు. మీ యొక్క మనసులో ఉన్నటువంటి దాన్ని చెప్పడానికి ఇది మంచి సమయమనే చెప్పవచ్చు. అయితే విమర్శించే ధోరణిని మాత్రం తగ్గించండి. అదేవిధంగా అలా చేస్తే మీరు సంబంధాలు మరింత బలపరుచుకునే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు ఇది కేంద్రీకరణ పెరిగే రోజు. మీ యొక్క దృష్టి ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది. మీరు చదివినది సులభంగా గుర్తుకుంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి వారికి మంచి ఫోకస్ కూడా ఉంటుంది. మొబైల్, సోషల్ మీడియాకు దూరంగా ఉంచితే అద్భుతమైనటువంటి ఫలితాలను కూడా సాధిస్తారు. ఆరోగ్యపరంగా పెద్ద సమస్యలు లేవు, కానీ జీర్ణక్రియ విషయంలో జాగ్రత్త అవసరం. తక్కువ మసాలా ఆహారం తీసుకోవటం చాలా మంచిది. నీళ్లను ఎక్కువగా తాగండి. మానసిక ప్రశాంతత కోసం కొద్దిసేపు ధ్యానం చేయండి.
ఈ వీడియో ఇప్పుడు మీరు చూస్తున్నారు అంటే ఇది యాదృచ్ఛికం కాదు, ఇది దైవ సంకల్పం. వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా జై గణేష అని కామెంట్ తెలియచేయండి. రేపు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఆధ్యాత్మికంగా రేపు మీకు ప్రత్యేకమైనటువంటి రోజు. ఉదయం లేవగానే శ్రీ గణేశుణ్ణి స్మరించండి. ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. ఇది మీ యొక్క అడ్డంకులను తొలగిస్తుంది, మీ యొక్క పనుల్లో సులభతరం చేస్తుంది. సమాజపరంగా మీరు ఒక మంచి సలహాదారునిగా కూడా నిలుస్తారు. ఎవరో ఒకరు మీ దగ్గర సలహాలను కూడా తీసుకుంటారు. మీ మాట వారికి మార్గదర్శకంగా కూడా ఉంటుంది. ఇది మీ యొక్క గౌరవాన్ని కూడా పెంచుతుంది. బాధ్యతల పరంగా మీరు మోయాల్సినటువంటి పనులు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. కానీ మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. మీరు ప్రణాళికాబద్ధమైనటువంటి స్వభావం వలన మీరు అన్నింటినీ కూడా సవ్యంగా నిర్వహించగలుగుతారు. రేపటి అదృష్ట సంఖ్య 5, అదృష్ట రంగు పచ్చ. ముఖ్యమైనటువంటి పనులు మధ్యాహ్నం ముందు తర్వాత చేయడం చాలా మంచిది. రేపు ఉదయం గణపతి దేవాలయానికి వెళ్ళి 3 ప్రదక్షిణలు చేయండి. సాధ్యమైతే నైవేద్యాన్ని కూడా సమర్పించండి. పచ్చబట్టలు ధరించడం శుభప్రదం. ఒక విద్యార్థినికి లేదా అవసరమైనటువంటి వారికి పెన్ లేదా పుస్తకాన్ని దానం చేయండి. ఇది మీ యొక్క బుధగ్రహ దోషాలను కూడా తగ్గిస్తుంది. ఇంట్లో తులసి మొక్కలకు నీరు పోసి దీపం వెలిగించండి. ముఖ్యంగా ఏ పని ప్రారంభించినా సరే గణేశుణ్ణి మాత్రం స్మరించండి. అడ్డంకులు తొలగి విజయ మార్గం వైపు సులభతరం చేసుకుంటారు. ఈ యొక్క రాశి వారికి రేపు ఆలోచనలు అనేవి మీ యొక్క అదృష్టాన్ని నిర్ణయిస్తాయి. ధైర్యంగా ముందుకు సాగండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇప్పటి వరకు చెప్పినటువంటి ఫలితాలు మీ రోజు ఎలా ఉండబోతుందో తెలియజేస్తే, ఇప్పుడు చెప్పబోయే విషయాలు మీ యొక్క రోజుని ఎలా మలుచుకోవాలో తెలియజేస్తుంది. కాబట్టి చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ యొక్క చివరి భాగంలో మీ యొక్క అదృష్టాన్ని బలపరిచే ముఖ్యమైనటువంటి సూచనలు ఉన్నాయి. రేపు మీలో ఒక ప్రత్యేకమైనటువంటి విశ్లేషణాత్మక శక్తి కనిపిస్తుంది. ఎవరు నిజాయితీగా ఉన్నారు, ఎవరు నాటకంగా మాట్లాడుతున్నారు అన్నది మిమ్మల్ని సులభతరంగా చేసి గ్రహించే విధంగా చేస్తుంది. ఇది మీకు ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. గతంలో చేసినటువంటి ఒక చిన్న తప్పు గురించి మీరు మళ్ళీ ఆలోచించే అవకాశం కూడా ఉంటుంది. ఆ యొక్క అనుభవం ఇప్పుడు మీకు జ్ఞానంగా మారుతుంది. ఉద్యోగ రంగంలో రేపు ఒక గోప్యమైనటువంటి చర్చ కూడా జరుగుతుంది. మీ మీద ఒక ముఖ్యమైనటువంటి బాధ్యత పెట్టే ఆలోచన కూడా జరుగుతుంది. కాబట్టి మీరు మాటల్లో, ప్రవర్తనలో స్థిరంగా, జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క పని పద్ధతి ఇతరులకు ఆదర్శంగా నిలుస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులకు లేదా ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి వారికి సీనియర్ల నుంచి మంచి మాట కూడా వినిపిస్తుంది. వ్యాపారంలో రేపు ఒక చిన్న ఆర్డర్ లేదా పెద్ద అవకాశానికి దారితీస్తుంది. కస్టమర్లతో మర్యాదగా, ఓపికగా మాట్లాడితే మంచి పేరు కూడా వస్తుంది. పెట్టుబడుల విషయంలో తొందరపడవద్దు. పరిశీలించి అడుగు వేస్తే లాభం మీ వైపే ఉంటుంది.
కుటుంబంలో ఒక చిన్న సమావేశం లేదా చర్చ జరిగే అవకాశం ఉంటుంది. మీరు మధ్యవర్తిగా వ్యవహరించాల్సి కూడా రావచ్చు. మీ యొక్క మాట వలన సమస్యలను కూడా పరిష్కరించుకుంటారు. సోదరి సోదరీమణులతో అనుబంధం బలపడుతుంది. దూరంగా ఉన్నటువంటి బంధువుల నుంచి శుభవార్తలు రావచ్చు. దాంపత్య జీవితంలో ఒక చిన్న సర్ప్రైజ్ కూడా ఉంటుంది. అది పెద్ద ఖర్చుకి కావాల్సినటువంటి అవసరం లేదు. ఒక మంచి మాట, ఒక చిన్న బహుమతి కూడా సరిపోతుంది. మీ యొక్క అనుబంధం మరింత బలపడుతుంది. ప్రేమలో ఉన్నటువంటి వారు తొందరపడి నిర్ణయాలను తీసుకోవద్దు. ఒకరోజు ఆగి ఆలోచిస్తే అంతా మంచే జరుగుతుంది. విద్యార్థులకు రేపు గురువుల యొక్క ఆశీర్వాదం ఉంటుంది. మీరు అడిగే ప్రశ్నలకు స్పష్టమైనటువంటి సమాధానం లభిస్తుంది. ఒక కొత్త సబ్జెక్టు ప్రారంభించడానికి ఇది మంచి సమయం అనే చెప్పవచ్చు. ఉదయం చదివితే మంచి ఫలితాలను కూడా సాధిస్తారు. ఆరోగ్యపరంగా అనుకూలత ఉంటుంది. అదేవిధంగా నిద్ర కూడా జాగ్రత్తగా చేయాలి. సరైనటువంటి పోషకాహారాన్ని కూడా తీసుకోవాలి. ఆధ్యాత్మికంగా రేపు గణపతి ఆశీర్వాదం మీపై ఉంటుంది. ఇంట్లో చిన్న గణేష విగ్రహం ముందు దీపం వెలిగించి కొద్దిగా అక్షింతలు సమర్పించండి. ఓం శ్రీ హ్రీం క్లీం గ్లాం గం అనే గణపతే నమః అనే ఈ యొక్క మంత్రాన్ని 21 సార్లు జపించండి. ఈ యొక్క మంత్రం వలన విజయానికి దోహదపడినటువంటి అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. సమాజంలో మీరు ఒక మార్గదర్శకుడు కూడా కనిపిస్తారు. మీ యొక్క విలువలను కూడా పెంచుకుంటారు. మీ సలహా మరొకరి జీవితంలో మార్పును కూడా తీసుకువస్తుంది. మీకు తెలియకుండానే మీరు మంచి పుణ్యాన్ని కూడా సంపాదిస్తారు. రేపు సాయంత్రం ఒక ముఖ్యమైనటువంటి ఫోన్ కాల్ లేదా మెసేజ్ కూడా రావచ్చు. అది మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించినదైనా కావచ్చు. కానీ ఆ వార్త మీలో కొత్త ఆనందాన్ని నింపుతుంది. గతంలో ఆగిపోయినటువంటి పని మళ్ళీ ప్రారంభమయ్యే సూచనలు కూడా కనిపిస్తాయి. ఈ యొక్క రాశివారు రేపు మీరు మాట్లాడే ప్రతి మాట కూడా బరువుగా ఉంటుంది. కాబట్టి ఆలోచించి మాట్లాడండి. కోపాన్ని నియంత్రించండి. మీ యొక్క శాంత స్వభావం మీకు విజయాన్ని కూడా తెచ్చిపెడుతుంది. చివరిగా మరికొన్ని పరిహారాలు కూడా చూద్దాం. బుధవారం అయితే పచ్చ పండ్లు దానం చేయండి. చిన్నపిల్లలకు చాక్లెట్లు ఇవ్వండి. గణేశునికి దుర్వాగడ్డి సమర్పించండి. ఇంట్లో పెద్దలకు నమస్కరించండి. ఇది మీ యొక్క కర్మదోషాలను కూడా తగ్గిస్తుంది. రేపు మీరు ఒక నిర్ణయం తీసుకుంటే అది మీ యొక్క భవిష్యత్తులో పెద్ద మార్పును తెస్తుంది. ధైర్యంగా ముందుకు సాగండి. మీలోని విశ్వాసాన్ని పెంచుకోండి. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. మీరు సాధారణంగా ఇతరుల కంటే భిన్నంగా ఆలోచిస్తారు. అదే మీ యొక్క బలం. రేపు మీ యొక్క ఐడియాలు, మీ యొక్క ప్లాన్లు ఇతరులను ఆకడతాయి. కానీ ఓపిక కోల్పోతే సమస్యలు రావచ్చు. ఉద్యోగ పరంగా చూస్తే మీ యొక్క ప్రతిభను చూపించే మంచి అవకాశం కూడా ఉంటుంది. మీ పై అధికారుల యొక్క మీ యొక్క పనితీరును కూడా గమనిస్తారు. ఒక కొత్త ప్రాజెక్టు లేదా అదనపు బాధ్యతలు కూడా రావచ్చు. ఇది మీ యొక్క కెరీర్కు మంచి మలుపు అవుతుందనే చెప్పవచ్చు. అయితే సహచరులతో చిన్న అపార్థం కూడా రావచ్చు. కాబట్టి మాటల్లో జాగ్రత్త అవసరం. వ్యాపారస్తులకు రేపు మోస్తరు లాభాలు కూడా కనిపిస్తాయి. కొత్త కస్టమర్లు పరిచయం అయ్యే అవకాశం ఉంటుంది. ఆన్లైన్ లేదా టెక్నాలజీకి సంబంధించినటువంటి వ్యాపారాలలో ఉన్నటువంటి వారికి మంచి పురోగతి కూడా ఉంటుంది. పెట్టుబడులు పెట్టే ముందు ఒకసారి ఆలోచించి నిర్ణయాలను తీసుకోండి. వ్యాపారస్తులకు రేపు అనుకూలత ఏర్పడుతుంది. ఆర్థికంగా రేపు ఖర్చులు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవాలి. చిన్న సేవింగ్స్ అనేవి ప్రారంభిస్తే భవిష్యత్తులో లాభం కూడా ఉంటుంది. అప్పు తీసుకోవడం లేదా ఇవ్వడం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ పరంగా రేపు శాంతి, ఆనందం కూడా ఉంటుంది. కుటుంబ సభ్యులతో గడిపే సమయం మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. పెద్దల ఆశీర్వాదం కూడా లభిస్తుంది. ఒక మంచి వార్త ఇంట్లో సంతోషాన్ని కూడా తెస్తుంది. ప్రేమ, దాంపత్య జీవితంలో పరస్పర అవగాహన కూడా పెరుగుతుంది. మీ యొక్క భావాలను స్పష్టంగా వ్యక్తపరచవచ్చు. చిన్న సర్ప్రైజ్ ఇవ్వడం ద్వారా సంబంధం మరింత బలపడుతుంది. ఒంటరిగా ఉన్నటువంటి వారికి కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. విద్యార్థులకు రేపు మంచి రోజు. మీరు చదివినటువంటిది గుర్తుండే రోజు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి వారు కష్టపడి చదివితే మంచి ఫలితాలను సాధిస్తారు. కొత్త విషయాలను నేర్చుకోవటానికి ఇది అనుకూల సమయం అనే చెప్పవచ్చు. ఆరోగ్యపరంగా చిన్న అలసట ఉండవచ్చు. కాబట్టి సరైనటువంటి నిద్రను తీసుకోండి. నీరు ఎక్కువగా తాగండి. సాయంత్రం కొద్దిసేపు నడక చేయటం చాలా మంచిది. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవాలి. అదేవిధంగా దాంపత్య జీవితంలో పరస్పర అవగాహన కూడా పెరుగుతుంది. మీ యొక్క భావాలను స్పష్టంగా వ్యక్తపరచండి. చిన్న సర్ప్రైజ్ ఇవ్వటం ద్వారా బంధం అనేది మరింత బలపడుతుంది. విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా సమాజపరంగా మీరు ఒక ప్రత్యేక గుర్తింపు పొందే అవకాశం కూడా ఉంటుంది. మీ యొక్క సలహాలు ఇతరులకు ఉపయోగపడతాయి. మీ యొక్క పేరు కూడా గౌరవంగా వినిపిస్తుంది. బాధ్యతల పరంగా పనులు కొంచెం ఎక్కువగా అనిపించవచ్చు. కానీ మీ యొక్క ప్లాన్ ప్రకారంగా ముందుకు సాగితే అన్నీ కూడా సులభంగా పూర్తవుతాయి. మీలో ఉన్నటువంటి నాయకత్వపు లక్షణాలు కూడా బయటపడతాయి. అదేవిధంగా రేపు శని దేవాలయానికి వెళ్ళి నువ్వుల నూనె సమర్పించండి. పేదలకు నల్లబట్టలు లేదా ఆహారాన్ని దానం చేయండి. అంతా శుభ ఫలితాలు కలుగుతాయి. రేపు బాధ్యతల పరంగా మీపై భారం కొంచెం ఎక్కువగా అనిపించవచ్చు. కానీ ఆ భారం మీకు బలంగా మారుతుంది. మీరు తప్పించుకోవాలనుకుంటున్నటువంటి పనులు కూడా ఇప్పుడు చేయాల్సినటువంటి పరిస్థితి కూడా రావచ్చు. అయితే ఒక విషయం గుర్తుంచుకోండి, ఈ యొక్క రోజు మీకు బాధ్యతగా తీసుకున్నటువంటి పని రేపు మీకు గౌరవంగా మారుతుంది. ఉద్యోగ బాధ్యతల పరంగా చూస్తే పై అధికారులు మీపై నమ్మకాన్ని కూడా పెంచుకుంటారు. అందుకే ఒక కీలకమైనటువంటి ఫైల్, ఒక ముఖ్యమైనటువంటి టాస్క్ లేదా టీంలను లీడ్ చేసే అవకాశం కూడా మీకు ఇవ్వవచ్చు. మొదట్లో కొంచెం టెన్షన్ అనిపించినా మీరు మీ యొక్క తెలివితేటలతో దానిని విజయవంతంగా పూర్తి చేస్తారు.
ఆలస్యం చేయటం మాత్రం మంచిది కాదు. టైం మేనేజ్మెంట్ అనేది చాలా ముఖ్యం. కుటుంబ బాధ్యతల పరంగా ఇంట్లో ఒక పెద్ద నిర్ణయం తీసుకోవాల్సి కూడా ఉండవచ్చు. అది ఆర్థికమైనా కావచ్చు, పిల్లల చదువు విషయమైనా కావచ్చు, మీరు మధ్యవర్తిగా వ్యవహరించాల్సిన కూడా ఉండవచ్చు. మీ యొక్క మాటకు విలువ కూడా పెరుగుతుంది ఈ విధంగా. అదేవిధంగా ఆర్థిక బాధ్యతల పరంగా ఖర్చులను కంట్రోల్ చేయటం చాలా అవసరం. ఎవరికైనా సహాయం చేయాలని అనిపించినా మీ యొక్క పరిస్థితిని చూసుకొని చేయండి. మీపై ఆధారపడే వ్యక్తుల అవసరాలను ముందుగా చూసుకోవాలి. సేవింగ్స్ పై దృష్టిని కొనసాగించాలి. సమాజ బాధ్యతల పరంగా ఎవరో ఒకరు మీ యొక్క సహాయాన్ని కోరవచ్చు. మీరు ఇచ్చే ఒక సలహా లేదా ఒక చిన్న సహాయం వారి యొక్క జీవితంలో పెద్ద మార్పును తీసుకువస్తుంది. అయితే అందరి బాధ్యతలు మీ మీద వేసుకోవద్దు. మీ యొక్క హద్దులు మీరు తెలుసుకోవాలి, జాగ్రత్త పడాలి. దాంపత్య జీవితం పరంగా భాగస్వామి మీ యొక్క సమయాన్ని కోరవచ్చు. పని ఒత్తిడి ఉన్నా కొంత సమయాన్ని కేటాయించాలి. అలా చేస్తే సంబంధం మరింత బలపడుతుంది. మాట ఇచ్చినట్లయితే తప్పకుండా నిలబెట్టుకోవాలి. వ్యక్తిగత బాధ్యతల పరంగా మీ యొక్క ఆరోగ్యం, మీ యొక్క శ్రద్ధ పెట్టడం కూడా ఒక బాధ్యతే. సరైనటువంటి ఆహారం, సరైనటువంటి నిద్ర, కొద్దిగా వ్యాయామం ఇటువంటి మానసిక స్థిరత్వాన్ని ఇస్తాయి. మీ యొక్క లక్ష్యాలను రాసుకొని ఒక్కొక్కటిగా పూర్తి చేయండి. రేపు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే మీరు చేసే ప్రతి భవిష్యత్తులో మీకు పేరు తెస్తుంది. కాబట్టి అలసట వచ్చినా ఆగిపోవద్దు. ఓపికగా, శాంతంగా ముందుకు సాగండి. ఈ యొక్క రాశి వారికి సమాజం పరంగా మీకు ప్రత్యేకమైనటువంటి గుర్తింపును తెచ్చుకుంటారు. సాధారణంగా మీ యొక్క అధికారులతో కలిసిమెలిసి ఉండే అవకాశం కూడా ఉంటుంది. అధికారుల యొక్క ఆదరణ కూడా ఏర్పడుతుంది. కానీ రేపు మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క మాటలు మరింత ప్రభావాన్ని చూపిస్తాయి. మీరు చెప్పే ఒక చిన్న సలహా కూడా ఒకరికి పెద్ద మార్గదర్శకంగా నిలిచే అవకాశం ఉంటుంది. సమాజంలో మీ యొక్క పేరు గౌరవంగా వినిపించే సూచనలు కూడా ఉంటాయి. ఏదైనా సమావేశం లేదా ఫంక్షన్ లేదా స్నేహితులకు సంబంధించినటువంటి విషయాలలో ముఖ్యమైనటువంటి పాత్రను కూడా మీరు పోషిస్తారు. మీ యొక్క నిర్ణయం లేదా మీ యొక్క అభిప్రాయం ఇతరులు కూడా అంగీకరిస్తారు. మీరు మధ్యవర్తిగా వ్యవహరిస్తే సమస్యలు కూడా సులభంగా పరిష్కరించుకుంటారు. అదేవిధంగా రేపు మీకు కొత్త పరిచయాలు ఏర్పడతాయి, భవిష్యత్తులో మీకు ఉపయోగపడతాయి. ఆ యొక్క పరిచయాలు అనేవి సోషల్ మీడియా లేదా ఆన్లైన్ వేదికల ద్వారా ఆలోచనల నుంచి స్పందన కూడా రావచ్చు. మీ యొక్క ప్రతిభను బయటపెట్టడానికి ఇది మంచి సమయం అనే చెప్పవచ్చు. ప్రతి ఒక్కరి విషయంలో జోక్యం చేసుకోవటం మంచిది కాదు. అవసరమైనటువంటి చోట మాత్రమే స్పందించండి. మీ యొక్క నిజాయితీని కొందరు తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మాటల్లో కొద్దిగా మృదుత్వం అవసరం. సేవా కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. పేదలకు సహాయం చేయడం, సమాజ సేవ చేయటం ద్వారా మీకు మానసిక సంతృప్తి కూడా లభిస్తుంది. ఇది మీ యొక్క పుణ్యాన్ని పెంచుతుంది. మీరు చేసే మంచి పని కూడా పెద్ద ఆశీర్వాదంగా మారుతుంది. సేవా కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. పేదలకు సహాయం చేయటం, సమాజ సేవ చేయటం ద్వారా మీకు మానసిక సంతృప్తి కూడా లభిస్తుంది. ఇది మీ యొక్క పుణ్యాన్ని పెంచుతుంది. మీరు చేసే చిన్న మంచి పని కూడా పెద్ద ఆశీర్వాదంగా మారుతుంది. మీరు సమాజ బాధ్యతలను గుర్తించుకుని చేసే రోజు మీరు ఇతరులకు ఒక ఉదాహరణగా నిలుస్తారు. నిజాయితీ, క్రమశిక్షణ, సహనం ఈ యొక్క మూడు లక్షణాలు కూడా మీకు గౌరవాన్ని తెచ్చిపెడతాయి. అదేవిధంగా ఈ యొక్క రాశివారు సంతానపరంగా మీలో ప్రేమ, బాధ్యత, ఆందోళనలు ఈ యొక్క మూడు భావాలు కలగలిపినటువంటి రోజునే చెప్పవచ్చు. పిల్లల విషయంలో మీరు ఎక్కువగా ఆలోచించే రోజు. అదేవిధంగా పిల్లల చదువులో కొంచెం అలసత్వం చూపిస్తే కోపం పడకుండా వారితో కూర్చొని మాట్లాడండి. మీ యొక్క ప్రోత్సాహం వారికి పెద్ద బలమనే చెప్పవచ్చు. ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. నూతన పద్ధతులను కూడా అవలంబిస్తారు. చిన్నపిల్లలు ఉన్నటువంటి వారికి ఆరోగ్యం మీద శ్రద్ధ అనేది తీసుకోవాలి. ఆహారపు అలవాట్లను గమనించండి. సీజనల్ జలుబులు, దగ్గు వంటి సమస్యలు రావచ్చు కాబట్టి పెద్దగా ఆందోళన అనేది అవసరం లేదు. సమయానికి జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. పెళ్ళైనటువంటి సంతానం ఉన్నటువంటి వారికి జీవితంలో ఒక మంచి వార్తలను వినే అవకాశం కూడా ఉంటుంది. దూరంగా ఉన్నటువంటి పిల్లలతో ఫోన్లో మాట్లాడే అవకాశం ద్వారా మీరు మానసిక ప్రశాంతతను కూడా ఏర్పరచుకుంటారు. అదేవిధంగా సంతానపరంగా ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, ప్రేమతో చెప్పినటువంటి మాట శాశ్వతంగా గుర్తుంటుంది. కోపంతో చెప్పినటువంటి మాట గాయంగా మిగులుతుంది. కాబట్టి ఓపికగా, శాంతంగా వ్యవహరించండి. అన్నీ కూడా మంచే జరుగుతాయి. అదేవిధంగా ఈ యొక్క రాశివారు రేపు చిన్నపిల్లల పుస్తకాలు లేదా పెన్సిళ్లను దానం చేయడం ద్వారా మీ పిల్లల యొక్క చదువు, భవిష్యత్తు కూడా స్థిరంగా ఎదుగుదల అనేది కనిపిస్తుంది. అదేవిధంగా గణపతి దేవునికి అక్షంతలు సమర్పించి పిల్లల శ్రేయస్సు కోసం ప్రార్థించండి. ఇది సంతాన విషయంలో ఉన్నటువంటి ఆందోళనను కూడా తగ్గిస్తుంది. రేపు మీ యొక్క పిల్లల నవ్వు మీ యొక్క శాంతిని ఇస్తుంది. వారితో గడిపే చిన్న సమయం కూడా మీకు హృదయంలో ఆనందాన్ని నింపుతుంది. ప్రేమతో ముందుకు సాగండి. శుభ ఫలితాలు అనేవి మీ వైపే ఉంటాయి. ఆధ్యాత్మికంగా కూడా మీ యొక్క మనసులో అంతరాత్మకంగా మానసిక ప్రశాంతతను కూడా ఏర్పరచుకుంటారు. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని.